వారు గందరగోళ పరిస్థితులను సృష్టించడానికి ప్రయత్నం చేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో సమాచారం, వారు అడిగిన ప్రతి సమాచారాన్ని అందించిన తర్వాత, వారు అడిగిన ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పిన తర్వాత, వారి హయాంలో జరిగిన పొరపాట్లు ఏ విధంగా జరిగినాయని చెప్పిన తర్వాత ఈరోజు ఏం మాట్లాడాలో తెలియక ఈరోజు సభలో ఉంచి వారు పారిపోవటం జరిగింది అధ్యక్ష. పారిపోయారు అధ్యక్ష. వారికి సమాధానం లేదు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడిన తర్వాత సమాధానం చెప్పలేక ఈరోజు సభనిచ్చి పారిపోయారు. ఈరోజు వడ్ల విషయంలో మా విజయరమణారావు గారు మాట్లాడితే, అదేవిధంగా మా గౌరవ సభ్యులందరూ మాట్లాడినప్పుడు ఏ విధంగా బస్తా బియ్యం ధాన్యానికి సంబంధించిన సేకరణ మొదలైనప్పుడు.